నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామంలో నిర్వహించిన NTR భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే స- సత్యప్రభ పాల్గొన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి అర్హులైన లబ్ధిదారులకు ఎమ్మెల్యే పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పేదల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. ఎవరు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వెనుకబడకూడదు అనే ఆలోచనతో అర్హుడైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాల లబ్ధి అందేలా కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
బాగున్నారా?
ఉన్నారు, ఉన్నారు.
పెన్షన్ ప్రతి నెల తెచ్చిస్తున్నారు ఇంటికి?
బాగుందా మన గవర్నమెంట్ వచ్చాకని? ఎంత ఇస్తున్నారు? ఆ.
సార్, నువ్వు వెనక్కి రావాలా? ఫ్రేమ్లో అందరు రావాలి కదా.
ఏం చేస్తున్నారు? మందులు అవి కొనుక్కుంటున్నారా? బా- స- బాగుంటుంది కదా అన్నిటి.
కొడుకులు గట్రా అడుగుతున్నారా ఇమ్మని?
డబ్బులు.
కొడుకులు ఇమ్మని అడుగుతున్నారా నిన్ను? ఆ, నువ్వు ఆడుకోమంటున్నారా?
రా, ఎవరు రారు చెప్పరా.
బాగున్నారా?
రండి.
పెన్షన్ ప్రతి నెల ఇంటికి తెచ్చిస్తున్నారు. మందులు అవి కొనుక్కుంటున్నారు, అన్ని ఇంటికి ఉపయోగపడుతుందా? ఉమ్, ఉమ్, ఉమ్. పిల్లలు అది ఎవరెవరు ఉంటారు?
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు అమ్మ.
ఎవరెవరు ఉంటారు? మీరు ఒక్కరేనా? ఉమ్, పోండి. జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా.